మంగళవారం సూర్యాపేట జిల్లా కలెక్టరేట్లోని మీడియా కాన్ఫరెన్స్ హాల్లో లోక్సభ ఎన్నికల సందర్భంగా PO, ఏపీఓల మొదటి ర్యాండమైజేషన్ పూర్తి కార్యక్రమంలో అదనపు కలెక్టర్ బిఎస్ లతతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడారు.
మంగళవారం సూర్యాపేట జిల్లా కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్లో లోక్సభ ఎన్నికల సందర్భంగా PO, ఏపీఓల మొదటి ర్యాండమైజేషన్ పూర్తి కార్యక్రమంలో భాగంగా అదనపు కలెక్టర్ బిఎస్ లతతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలోని అసెంబ్లీ సెగ్మెంట్ల వారీగా PO, ఏపీఓలకు ఎన్నికల నిర్వహణ విధి విధానాలపై మాస్టర్ ట్రైనర్స్తో శిక్షణ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు. ఎన్నికల నిర్వహణకు 5664 మంది సిబ్బందిని ఎంపిక చేయడం జరిగిందని, అలాగే ర్యాండమైజేషన్ను మరో 2 దఫాలుగా చేపట్టడం జరుగుతుందని అన్నారు. అసెంబ్లీ సెగ్మెంట్లో ఏర్పాటు చేయనున్న శిక్షణ కార్యక్రమాల్లో PO, ఏపీఓలు తప్పక హాజరు అయ్యే విధంగా ఆయా నియోజకవర్గ అధికారులు చర్యలు తీసుకోవాలని, ఆ దిశగా ఏర్పాట్లను చేపట్టాలని కలెక్టర్ ఆదేశించారు. ఈ కార్యక్రమంలో సిపిఓ అప్పారావు, ఎన్నికల విభాగం పర్యవేక్షకులు శ్రీనివాస్ రాజు, ఏవో సుదర్శన్ రెడ్డి, నరేందర్, ఈడీఎం గఫర్, ఎన్నికల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.